నాయి బ్రాహ్మణ సేవ సంఘం ఆధ్వర్యంలో ఆషాఢమాసం మొదటి మంగళవారం సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని మంజీరా నగర్లో నాయి బ్రాహ్మణ సేవ సంఘం కార్యాలయం నుండి అస్తబల్ రేణుక ఎల్లమ్మ దేవాలయం వరకు డప్పు చప్పులతో బైక్ ర్యాలీతో వచ్చి రేణుక ఎల్లమ్మ, నల్ల పోచమ్మ అమ్మవార్లకు బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా సంగారెడ్డి నాయి బ్రాహ్మణ సేవ సంఘం అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం, అధ్యక్షులు మనిక్ ప్రభు, యువత నాయకులు శ్రీశైలం, రాములు మాట్లాడుతూ, ఈ బోనాల సందర్భంగా అందరూ ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో రేణుక ఎల్లమ్మ, నల్లపోచమ్మ అమ్మవార్లు చూడాలని వారు ఆకాంక్షించారు. సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని ఆ అమ్మవార్లను వేడుకున్నారు. నాయి బ్రాహ్మణ కులస్తులు వృత్తిపై జీవించేవారు ఎక్కువగా ఉంటారని కాబట్టి వారికి వృత్తిలో ఇంకా వారికి బలం చేకూర్చేటట్టు చూడాలని ఆ అమ్మవారిని వేడుకున్నారు.
మన నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఆషాఢమాస బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతూ ఉంది. అస్తబల్లోని అమ్మవారి ఆలయంకి ర్యాలీగా బయలుదేరి రావడం జరిగింది. అదేవిధంగా నాయి బ్రాహ్మణ జిల్లా అధ్యక్షుడు మామిల నాగభూషణం గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు మాణిక్ ప్రభు నాయ్ గారు, అదేవిధంగా జిల్లా యువజన సంఘం అధ్యక్షుడు చరణ్ నాయి, గౌరవ అధ్యక్షులు ఆంజనేయులు నాయి, ప్రధాన కార్యదర్శి రాము నాయి, అదేవిధంగా మా యువతకు ఎంతో ప్రోత్సహిస్తున్న జిల్లా నాయకులు సాయినాథ్ గారు, మా ముందు మా వెనుకుండి నడిపిస్తున్న సాయినాథ్ అన్న గారికి, అదేవిధంగా మా కోసం యువత కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి మా ప్రభన్న గారికి, అదేవిధంగా అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రాము ముఖ్య ఉద్దేశము నాయ బ్రాహ్మణులు ప్రతి ఏటా ఆషాఢ మాసంలో జరుపుకోపోయే వన భోజనాల కార్యక్రమాన్ని అందరం కలిసి సంయుక్తంగా నిర్వహించుకోవడం పెద్ద గొప్ప విషయం. ఇదే విధంగా సంగారెడ్డి జిల్లాలోని తెలంగాణలోని ప్రజలు అందరూ ఆ వర్షాలు సమృద్ధిగా కురిచి అందరూ ఆయు ఆరోగ్యాలతోని ఉండాలని, అమ్మవారికి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ కలిసి ఆయు ఆరోగ్యాలు అందరూ సమృద్ధిగా అభివృద్ధి చెందాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా అమ్మవారిని మొక్కడం కూడా జరిగింది. అందరికీ ఆయు ఆరోగ్యాలు అందరి ఆరోగ్యంగా ఉంచాలని, అదేవిధంగా మా సంఘం కూడా అభివృద్ధి ముందుకు పోవాలని, ఇంకా అభివృద్ధి చెందాలని, అందరం కలిసికట్టుగా ముందుకు పోవాలని మా యువజన సంఘం పట్టణ ఉపాధ్యక్షునిగా శ్రీశైలం నాయిగా చెప్పడం జరుగుతూ ఉంది.
సంఘం సంగారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఆషాఢమాస సందర్భంగా మన సంగారెడ్డిలో ఉన్నటువంటి ఎఫ్ఆర్ఎస్ నందు అమ్మవారికి ఇంత ఘనంగా చేయాలని నాయి బ్రాహ్మణ సంఘం అనుకుంటాము. కనుక నాయి బ్రాహ్మణులు కూడా ప్రతి ఒక్కరూ మనకు సహకారం చేశారు. వారికి కూడా భగవంతుడు అమ్మవారు ఎప్పటికైనా ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ మరి ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ నాయంతు వసతిగా నా ఇష్టరకంగా మేము ఇంత ఇస్తున్నామని ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు చేస్తున్నాము. అదే సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం గారు చాలా క్షమ తీసుకొని వారి అందరినీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాము.